భక్తాదులు దర్శించుకున్నారు. ఆ క్యూ లైన్ అన్ని అరేంజ్మెంట్స్ మనం ఏ ప్రకారంగా అయితే అనుకున్నామో, ఏ ప్రకారంగా అయితే ఉండాలి అని అరేంజ్మెంట్స్ చేయడం జరిగిందో అదే ప్రకారంగా భక్తులు ఎంతో సంతృప్తితో అమ్మగారి దర్శనం చేసుకుని ఈరోజు బాల త్రిపుర సుందరి గారి దర్శనంతో అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. చూసుకొని అందరూ వెళ్తున్నారు. క్యూ లైన్లో కూడా ఇప్పుడే వెళ్ళి భక్తులతో కూడా మాట్లాడాము. అక్కడ తాగునీటి సౌకర్యాలు, అలాగే మరుగుదొడ్ల సౌకర్యాలు, అట్లాగే చిన్నపిల్లలకి పాలు ఇవ్వడము అవన్నీ కూడా చాలా సజావుగా జరుగుతున్నాయి. భక్తులు కూడా వినాయక గుడి నుంచి ఇక్కడ వరకు అంటే చిన్నరాజ మార్గం, చిన్నరాజ గోపురం వరకు టైం ఎంత అవుతుందా ఉంది లైన్లో రావాలంటే 15 నిమిషాల నుంచి వచ్చేస్తున్నారు. అంటే అంత క్విక్గా వస్తున్నారు. ఎక్కడ కూడా ప్రస్తుతానికి ఇక్కడ రష్ లేదు. కింద కూడా అన్ని చోట్ల అన్ని రకాలుగా ఏర్పాట్లు, అక్కడ క్యూ లైన్స్, అలాగే సైన్ బోర్డ్స్, అట్లాగే పోలీస్ అరేంజ్మెంట్ బందోబస్తు, అలాగే శానిటేషన్ సిబ్బంది, ఇవన్నీ కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. ఉదయమే అందరూ వీఐపీస్ కూడా ఏదైతే 7 గంటల నుంచి 9 గంటలని చెప్పామో అదే టైంలో చాలామంది వీఐపీస్ కూడా వచ్చి చాలా డిసిప్లిన్గా వాళ్ళు కూడా దర్శనం చేసుకొని వెళ్ళారు. ఎక్కడ కూడా కాన్ఫ్లిక్ట్ కానీ లేదా ఈ క్రౌడ్ అవ్వడం కానీ గొడవ కానీ ఎక్కడ జరగట్లేదు. అన్నీ చాలా సజావుగా జరుగుతున్నాయి. అదే రకటిగా డ్యూటీలో ఉన్న మీడియా మిత్రులు కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఐడి కార్డుతో వస్తున్నారు, వాళ్ళ డ్యూటీ కూడా వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు, మంచి మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. సో ఇదే ప్రకారంగా మనం వచ్చే 11 రోజులు కూడా ఇంతే పకడ్బందీగా అన్ని పాయింట్స్ని కూలంకుషంగా మనం పరిశీలిస్తూ ప్రతి ఒక్కటి ఇన్స్పెక్షన్ చేసుకుంటూ అన్ని సెక్టర్ ఆఫీసర్స్ 35 సెక్టర్ ఆఫీసర్స్ కూడా చూసుకొచ్చినాము. అందరి దగ్గర ఫెసిలిటీస్, అలాగే అక్కడ వాళ్ళు ఉండాల్సిన ఏర్పాట్లు, అలాగే వాళ్ళు చేయాల్సిన విధులని చాలా సక్రమంగా నిర్వహిస్తున్నారు. సో ఇదే ప్రకారంగా వచ్చే 11 రోజులు నిర్వహించి విజయవాడలో జరుగుతున్న అమ్మవారి దసరాని దిగ్విజయం చేయడానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులకు రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా మీరు ఏమైనా లోపాలు అబ్జర్వ్ చేస్తే వెంటనే తెలియజేయండి, మెసేజ్ చేయండి. లేదంటే అక్కడ QR code ఉంటుంది, అది కూడా స్కాన్ చేసి తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ మళ్ళీ ఒకసారి దసరా ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై భవానీ.
కలవు. కొండ దిగువన శ్రీ కనకదుర్గానగర్లో ప్రముఖ కళాకారులచే వివిధ కళా ప్రదర్శనతో ప్రచురణ శ్రీ అమ్మవారి పాదపద్మముల నుండి వెలువడు శ్రీ కనకదుర్గ ప్రభ ధర్మ ప్రచార మాసపత్రిక దేవస్థానం పబ్లికేషన్ కౌంటర్లలో అందుబాటులో కలదు.
నైవేద్యం టైం ఇది ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? ఓకే, 20 నిమిషాలు ఇంకా.
ఇది ప్రతి 20 రూపాయలు, సంవత్సరం చందా 240 రూపాయలు, జీవిత చందా 3000 రూపాయలు రుసుము చెల్లించి చందాదారులను ఏర్పాటు చేయడమైనది.
12 నుంచి 12:30 మహానైవేద్యం. మీది ఎవరు?
దయచేసి భక్తులకు మనవి, మీ వస్తువులకు మీరే బాధ్యులు.
ఏలూరా? ఇది ఎక్కడ వేసారు? ఇది ఏమండి వేసారు?
మీ చుట్టుపక్కలే
అదే ఏమని వేసారు? దీన్ని ఏం చెప్పారు?
దొంగలుంటారు, జాగ్రత్త.
ఎక్కడైనా మిస్ అయిపోతే దీనికి రెడ్ పెయింట్ ఎక్కడ
పెట్టుకోండి అన్ని. ఇప్పుడు Collector గారు వస్తూ ఉంటారు, కరెక్ట్గా 15 మీటర్స్కి ఒకసారి మన కంట్రోల్లో పెట్టుకో.
ఏమ్మా దర్శనానికి వెళ్తున్నారా? Okay, good good good. పోనీ పోనీ, దర్శనం పోనీ. వచ్చేయండి అందరూ, వచ్చేయండి వచ్చేయండి, క్లోజ్ చేయండి. మీరు ఎక్కడమ్మా అక్కడి నుంచి స్టార్ట్ చేశారా? ఇక్కడ భవానీ అంటే కుమ్మరిపాలెం సైడ్ నుంచి వచ్చారు. క్యూ లైన్లో వచ్చావా? ఓకే, సరే, పోనీ. గుడ్.